అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం అరవై ఆరవ రోజుకి స్వాగతం. ఎనిమిదవ ప్రకరణం, మహిమలు. ఉత్తర భారతదేశంలో ఒక సంపన్న కుటుంబంలో వారికి లేక లేక ఒక పుత్రుడు జన్మించాడు. చాలా వైభవంగా వానికి బారసాల జరిపించారు. ఒక ప్రసిద్ధుడైన జ్యోతిష్కుని చేత జాతకం కూడా రాయించారు. అతని జాతకం ప్రకారం ఇరవై సంవత్సరాల వయస్సులో అతనికి పక్షవాతం వల్ల కాళ్ళు చేతులు పడిపోతాయని, మందుల వల్ల ప్రయోజనం ఉండదని, ఒక జ్ఞాని సందర్శన మాత్రం వల్ల అతని జబ్బు నయమవుతుందని ఆ జ్యోతిష్కుడు చెప్పాడు. జాతకంలో రాసినట్టుగానే ఆ కుర్రవాడికి ఇరవై సంవత్సరాల వయస్సులో పక్షవాతం వల్ల కాళ్ళు చేతులు పడిపోయాయి. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు సన్యాసులు, స్వాములు అన్నవారి దగ్గరికల్లా ఆ కుర్రవాడిని వెంటబెట్టుకుని తిరిగి నిరాశతో ఇంటికి తిరిగి వచ్చేవారు. ప్రాచీనమైన ఈ ఋషుల భూమిలో ఒక్క జ్ఞాని అయినా లేడా అని విలపించసాగారు ఆ తల్లిదండ్రులు. అనుకోకుండా వారింటికి ఒక దూరపు బంధువు వచ్చి, మీరు తిరువన్నామలైకి వెళ్ళారా అని ప్రశ్నించాడు. భారతదేశంలో అన్ని ఆశ్రమాలు దర్శించాం, అది మాత్రం వెళ్ళలేదు అన్నారు. మీరు తక్షణమే తిరువన్నామలై వెళ్ళండి, శ్రీ రమణుల దర్శనం చేసుకోండి, వారు జ్ఞానతేజోమూర్తులని అనేక మంది చెప్పుకుంటున్నారు అన్నాడు. దానికి ఆ దంపతులు, మేము తిరిగి తిరిగి అలసిపోయాం, చెప్పుకోవడానికి ప్రతివారు జ్ఞానులే అని ఆ దంపతులు అనగానే, ఇంత దేశం తిరిగారు కదా, పోనీ ఈ ఒక్కసారి శ్రీ రమణ మహర్షుల దర్శనానికి వెళ్ళండి, ఎట్లా ఉంటుందో మీ అదృష్టం అని హెచ్చరించాడు ఆ బంధువు. ఆ బంధువు ప్రోత్సాహంతో ఆ దంపతులు శ్రీ రమణాశ్రమానికి వెళ్ళారు. కుర్రవాణ్ణి స్ట్రెచర్ మీద శ్రీ రమణ దర్శనానికి తీసుకువెళ్తుండగా భగవాన్ వారి కోసమే నిరీక్షిస్తున్నారా అన్నట్లు ఏకాగ్రమైన చూపుతో ఆ బాలుని వంకే చూస్తున్నారు. స్ట్రెచ్చర్ నుంచి బాలుని దించారు. ఆ బాలుడు ఆర్తితో శ్రీ రమణుల వంక చూస్తున్నాడు. శ్రీ రమణులు ఆ బాలుని వంకే చూస్తున్నారు. సుమారు ఐదు నిమిషాలు గడిచాయి. ఆ జబ్బుతో ఉన్న బాలుడు మెల్లగా తనంతట తానే లేచి నిలబడి శ్రీ రమణులకి కన్నీటితో నమస్కరిస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ శ్రీవారిని సమీపించి వారి చేతికి ఒక కాగితం ఇచ్చి వారి పాదాలను కన్నీళ్లతో కడిగాడు.
ఆ బాలుని తల్లిదండ్రులు జరుగుతున్న ఇంద్రజాలానికి ఆనందంలో మునిగిపోతున్నారు. అక్కడున్న భక్తులకు ఏమీ పాలుపోక, స్వామి ఏమిటి మాయా అని భగవంతుణ్ణి అడిగారు. భగవాన్ కాగితంలో రాసిన దాన్ని చదివి పక్కన పెట్టి సహజ సుందర దరహాసంతో, ఏమో మనకేమి తెలుసు, జ్ఞాని సందర్శన మాత్రంతో వీరికి పక్షవాతం పోతుందని జాతకంలో రాసి ఉందట. ఆ జాతకం ఇదిగో వీరే ఇచ్చారు ఇప్పుడు నాకు అన్నారు. అలా భగవాన్ సన్నిధి దర్శన మాత్రం చేత ఆ బాలుని పక్షవాతం నయమై ఆరోగ్యవంతుడయ్యాడు. ఆశ్రమంలో ఓ రోజు రాత్రిపూట ఇరవై మంది కోసం అన్నం వండారు. హఠాత్తుగా మరొక ఇరవై మంది వచ్చారు. ఏమి చేయాలో తోచక శాంతమ్మ గారు స్వామితో విన్నవించారు. ఆ ఇరవై మందికి కూడా వడ్డించారు. వడ్డనలు అందరికీ తృప్తికరంగా చేశారు. ఇరవై మంది అన్నము వారందరికీ సరిపోయింది. ఇలా ఎన్నో మహిమలు స్వామి సన్నిధిలో జరిగేవి. వాటిలో కొన్ని మాత్రమే ఇక్కడ పేర్కొనడం జరిగింది. మహిమలు అనే ఈ ప్రకరణంలో రెండవ అంశం అనుగ్రహ మహిమలు. చిత్తూరు జిల్లాలో నివసిస్తున్న శ్రీ రామలింగ స్వామికి పెళ్ళైన మూడు నెలలకే శరీరమంతా కుష్టు వ్యాధి వచ్చింది. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. పంతొమ్మిది వందల నలభై రెండు డిసెంబరులో ఒక స్నేహితుని ద్వారా శ్రీ భగవానుల గురించి విని శ్రీ రమణాశ్రమానికి వెళ్ళారు. కానీ వారికున్న వ్యాధి వల్ల వారు భగవాన్ని దర్శించటానికి ఆశ్రమవాసులు ఒప్పుకోలేదు. సరిగ్గా ఆ సమయంలో భగవాన్ సోఫాలో కూర్చుని అరుణాచలం వంక చూస్తున్నారు. అతను భగవాన్ చూస్తున్న కిటికీ పక్కన కన్నీరు కారుస్తూ నిలబడ్డారు. భగవాన్ చూపు అతనిపై పడింది. చేతితో రమ్మని సంజ్ఞ చేశారు భగవాన్. అతను లోపలికి వెళ్ళగానే అతని తలపైన తమ హస్తాలతో నిమిరి విభూతి ఇచ్చారు. మామూలుగా భగవాన్ ఎవరినీ తాకరు. ఆనందంతో అతను భగవాన్ దగ్గర సెలవు తీసుకుని వెళ్ళాడు. ఆ తరువాత మూడు మాసాల్లో అతనికి పూర్తిగా కుష్టివ్యాధి పోయి ఒక మామూలు మనిషిగా అందరిలో తిరగసాగాడు. భక్తుడు వి కామేశ్వరరావు పెద్ద కుమారుడికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి చివరిన మశూచికం దట్టంగా సోకింది. డాక్టరు చూసి బతకటం దుర్లభమని చెప్పాడు. ఆశ వదులుకున్న వారికి ఫిబ్రవరి నాలుగవ తారీఖున హఠాత్తుగా భగవాన్ స్ఫురణకు వచ్చారు. ఆ రాత్రంతా భగవాన్ని ప్రార్థించి మర్నాడు రమణాశ్రమానికి ఇలా ఉత్తరం రాశారు. భగవాన్, మీ అనుగ్రహమే ఈ పిల్లవానికి రక్ష, వేడుకుంటున్నాం.
ఆనాటి రాత్రి పిల్లవాడి పక్కనే పడుకున్న వారి సోదరికి ఒక కల వచ్చింది. ఆ కలలో భగవాన్ కనపడి ఒక భయంకరమైన నల్లటి ఆకృతిని వెళ్ళిపోమని చేతి వ్రేలితో ఆజ్ఞాపిస్తున్నారు భగవాన్. ఆ నల్లటి ఆకృతి వెళ్ళిపోతూ వారి సోదరితో, పిల్లవాడిని జాగ్రత్తగా చూసుకోండి, ఇక భయం లేదు అంది. ఆ కలను గూర్చి ఆమె అన్నగారికి చెప్పగా ఇంటిల్లిపాది సంబరపడ్డారు. ఆ వెంటనే రమణాశ్రమం నుండి ఒక భక్తుడు వస్తూ వారికి భగవాన్ విభూతి ఇచ్చారు. అనంతరం, మీరు రాసిన ఉత్తరాన్ని భగవాన్ అనుగ్రహపూర్వకంగా చూసి పిల్లవానికి మశూచి తప్పకుండా పోతుంది అన్నారని రమణాశ్రమం నుండి వారికి ఒక జాబు కూడా వచ్చింది. పిల్లవానికి మశూచి సంగతి వ్రాయలేదే, మశూచికం అని భగవాన్కి ఎట్లా తెలిసిందని వారు విస్తుపోయారు. శ్రీవారి అనుగ్రహం వల్ల నాలుగు రోజుల్లో పిల్లవాడు ఆరోగ్యవంతుడయ్యాడు. భగవాన్ కొండ మీద ఉండే రోజుల్లో భక్తుడు జగదీశ్వర శాస్త్రి అనే పండితుడు జబ్బుతో తిరువణ్ణామలై ఆసుపత్రిలో చేరారు. బంధువులు, వైద్యులు ఆశ వదులుకున్నారు. ఆయన మృత్యుముఖంలో ఉండి, భగవాన్, మీ కరుణ ఒక్కటే నన్ను రక్షించగలదు అంటూ సంస్కృతంలో కొన్ని ప్రార్థనా శ్లోకాలు రాశాడు. ఆ శ్లోకాల తాత్పర్యం ఈ విధంగా ఉంది. ఓ ప్రభో, నా పుణ్యపాపాలను గణించవద్దు. నన్ను రక్షించాలని నీకు ఉంటే ఇప్పుడే రక్షించు. ఈ విశ్వాన్ని సృష్టించి పెంపొందించి లయింపచేయగల దక్షుడవైన నీవు ఉపేక్షించడం తగదు. అంతేకాదు, ప్రారబ్ధాన్ని తప్పించడం ఎవరి వశం? అనుభవించవలసిందే అంటూ మమ్ములను ఏమార్చవద్దు. నీ కరుణ ఒక్కటే నాకు దిక్కు. ఆశ్చర్యంగా కొద్ది రోజుల్లో శాస్త్రి గారు కోలుకున్నారు. డాక్టర్లే విభ్రాంతి చెందారు. అస్థిపంజరంగా ఉన్న ఆయన ఆ తర్వాత భగవాన్ దర్శనానికి వెళ్ళగా శ్రీ భగవాన్ ఆయన్ని పరీక్షిస్తూ చిరునవ్వుతో, ఏదో ఒక శక్తి ఈయన దేహంలో ప్రవేశించి నడిపిస్తున్నట్లుందే అన్నారు. భగవాన్ అనుగ్రహ శక్తే ఆయనలో ప్రవేశించి ప్రాణదానం చేసిందని భక్తులందరూ అన్నారు ఆ సమయంలో. నాలుగు సంవత్సరాల బాలుడొకడు రోజు ఉదయాన్నే భగవాన్ పాదాలకు సాష్టాంగ నమస్కారం చేస్తూ వచ్చిరాని ముద్దు మాటలతో ఓం నమో భగవతే శ్రీ రమణాయ అని గంతులు వేస్తూ వెళ్ళిపోయేవాడు. ఆ పిల్లవాణ్ణి చూసి భగవాన్ మురిసిపోయేవారు. ఆ బాలుడి పేరు కూడా రమణుడే. ఒకరోజు ఆ బాలుడు కొండపాదంలో ఆడుకుంటూ ఉండగా ఒక పాము కాటు వేసింది. వెంటనే ఆ బాలుడు నురగలు కక్కుతూ పడిపోయాడు. దేహం నల్లబడిపోయింది. ఆ విషయం తెలిసి ఆ పిల్లవాని తండ్రి రెండో ఆలోచన ఏమీ చేయకుండా ఆ బాలుణ్ణి చేతుల మీదే వేసుకుని భగవాన్ దగ్గరకు పరుగెత్తారు. భగవాన్ అది చూసి ఏం జరిగింది అని అడగకుండానే, రమణ, రమణ లేలే అంటూ తమ చేతులతో ఆ బాలుని దేహం అంతా నిమిరారు. అప్పుడు ఆ బాలుడు నిద్ర నుండి లేస్తున్నట్టు మెల్లగా కన్నులు తెరిచి చిన్న చేతులు పైకెత్తి నమస్కరిస్తూ ఓం నమో భగవతే శ్రీ రమణాయ అంటూ తండ్రి చేతుల్లోంచి కిందికి దూకాడు. భగవానుని అనుగ్రహానికి ఆ బాలుడి తండ్రి రాజగోపాలయ్యరు కళ్ళు చెమర్చి ఆనంద భాష్పాలతో శ్రీవారికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఒక ఆయన కూతురు జబ్బుపడి రోజురోజుకి క్షీణించిపోతోంది. డాక్టరు లాభం లేదని చెప్పేశాడు. ఆ సమయంలో అరుణాచలంలో రమణ మహర్షి ఉన్నారు, ఆయన అనుగ్రహంతో మీ బిడ్డ కోలుకోవచ్చును అన్నారు తెలిసినవారు. ఆయన వెంటనే భగవాన్ అనుగ్రహాన్ని అర్థిస్తూ రమణాశ్రమానికి ఉత్తరం రాశారు. ఉత్తరం రాసిన నాలుగు రోజులకు ఒక అర్ధరాత్రి పూట నిద్రపోతున్న ఆయనను ఆ జబ్బుపడిన అమ్మాయి వచ్చి లేపింది. ఆయన ఆశ్చర్యపోతూ, అమ్మా, ఎట్లా నడిచి వచ్చావు, ఏమిటిది అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి, ఒక ముసలివాడు కౌపీనధారి వచ్చి నన్ను మంచం మీద నుంచి లేవదీసి ఇక్కడకు తీసుకువచ్చారు అని చెప్పింది. ఆ కౌపీనధారి ఎవరో అని తండ్రి కూతురు ఇల్లంతా వెతికినా ఎక్కడా కనిపించలేదు. ఆనాటి నుండి ఆ అమ్మాయి కోలుకొని మామూలు మనిషి అయింది. డాక్టరు ఆశ్చర్యపోయాడు. ఆ వచ్చిన కౌపీనధారి సాక్షాత్తు శ్రీరమణులే అని నమ్మి ఆయన రమణ మహర్షి భక్తుడయ్యాడు. భగవాన్ భక్తుడు మహాదేవయ్యర్ ఒక నెల రోజులుగా మద్రాసులో ఎక్కిళ్లతో బాధపడుతున్నాడు. ఆ జబ్బు నయం చేయమని ఆయన కూతురు భగవాన్ను ప్రార్థిస్తూ ఒక ఉత్తరం రాసింది. భగవాన్ అనుగ్రహపూర్వకంగా బెల్లం శొంఠిపొడు నూరి తింటే ఎక్కిళ్ళు నయమవుతాయని రాయమని వారికి చెప్పారు. వెంటనే పరిచారకుడు మాధవస్వామి వైపు తిరిగి, తయారు చేసిన మందు మన దగ్గర ఉండాలి కదూ అని అడిగారు భగవాన్. మాధవస్వామి ఆ బుడ్డి తీసుకురాగా దాన్ని కొంచెం అక్కడున్న వారికి పంచిపెట్టారు భగవాన్. అది చూసి మాధవస్వామి, ఇంకా ఉత్తరం ఎందుకు, మహదేవయ్యరుకు ఈ పాటికి ఎక్కిళ్ళు నయమై ఉంటాయి అని నవ్వుతూ అన్నాడు. అయినా భగవాన్ ఆజ్ఞ మేరకు ఆయన ఉత్తరం రాశారు. కానీ ఆ ఉత్తరం అందకుండానే అక్కడి నుండి మళ్ళీ ఉత్తరం వచ్చింది. అందులో మధ్యాహ్నం ఒంటి గంట నుండి శ్రీవారి అనుగ్రహంతో మహాదేవయ్యర్ గారికి ఎక్కిళ్ళు తగ్గాయని అందులో రాసి ఉంది. ఆశ్రమంలో అదే టైముకు భగవాన్ మందు అందరికీ పంచిపెట్టారు. ఆ సంఘటన చూసి భక్తులందరూ భగవాన్ అనుగ్రహానికి ఆశ్చర్యపోయారు.